Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రూరల్ మండలం గొల్లపూడి గ్రామం వాసవి ఫార్మా మార్కెట్ కాంప్లెక్స్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి ద్వితీయ వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. కాగా గురువారం నాలుగవ రోజు నిర్వహించిన సుప్రభాతం, ప్రాతకాలార్చన, విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహం, శ్రీవారికి విశేష ఆరాధన మరియు పుష్పార్చనలతో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు.
అందులో గొల్లపూడిలో వెంకటేశ్వర స్వామి కూడా మా ద్వారా ఏర్పడటం అనేది మాకు.
ఏ లైన్ దగ్గరికి వస్తే ఆ లైన్ వాళ్ళు ప్రదక్షిణం చేసి స్వామి దగ్గర ప్రదక్షిణ మళ్ళా ఆ పళ్ళెలు అక్కడ పెట్టేసేసారు. దయచేసి గమనించండి. ముందుగా పీటల మీద కూర్చున్న దంపతులందరూ కూడా స్వామికి ఆలయంలో ప్రదక్షిణ చేసి వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత మీ లైన్ పిలిచిన తర్వాత మీరు వచ్చి ఆ పూలను తీసుకుని స్వామి ప్రదక్షిణ చేసి ఆ స్థానంలో పెట్టేసేయండి. దయచేసి ఎవరు కూడా మీరు ఇబ్బంది పడొద్దు, పూలని భగవంతుడిని ఇబ్బంది పెట్టద్దు. దయచేసి గమనించండి. భాగ్యం ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ శ్రీ స్వామినః ధ్యాయామి. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. మనస వాచ కర్మణ శిరస్సు మీద రెండు చేతులు ఉంచి నమస్కారం చేసుకోండి. అందరూ కూడా శిరస్సు మీద నమస్ రెండు చేతులు ఉంచి నమస్కారం చేసుకోండి. పూలన్నీ తామర పువ్వు చెరువు ఎట్లా ఉంటుందో చూశారు కదా, అలా ఉండాలి మీ చేతులు అందరివి కూడా.
చెప్పండి. శ్రీ వెంకటేశ్వర స్వామినః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ప్రణామం సమర్పయామి, ప్రార్థనం సమర్పయామి. ఓం ప్రతద్విష్ణస్తవతే వీర్యాయ మృగో న భీమకుచరో గిరిష్టాః యస్యోరుషత్రిషు విక్రమణే సుధిక్షియంతి భువనాని విశ్వాం. అందరూ కూడా చెప్పండి. శ్రీ వెంకటేశ్వర స్వామినః ఆసనార్థం పుష్పాణి సమర్పయామి. విశ్వాధికానాం భువనాధికత్రే ధాత్రే తపోయజ్ఞ సువేదమూర్తే సుస్వాగతం ఎత్ర తయస్మాత్ తత్తే పదగం సూరిభిః స్వాగతంతే. చెప్పండి. శ్రీ వెంకటేశ్వర స్వామినః స్వాగతం సముఖీకరణం సమర్పయామి. మనోభివంతా మానవ సుధర్మ యన్మాతరం.
నమో వెంకటేశాయ. మీరు ప్లేట్లలో సర్ది అందరూ కింద పెట్టాలి, మీ చేతుల్లో పట్టుకోవడానికి లేదు. అన్ని కింద పెట్టండి, అన్ని కింద పెట్టాలి, లైన్ ప్రకారం ఇవ్వాలి. మీరందరూ కూడా సర్దాలి. మీరు ప్లేట్లో అందరూ సర్ద, ఎవరు కూడా బయట వాళ్ళు ఎవరు ప్లేట్లు తీయమాకండి. ఇక్కడ సర్ది అక్కడ పెట్టండి మీరు అందరూ. మీరు కాదు, ఒకదాని మీద ఒకటి పెట్టండి, ఒకదాని మీద ఒకటి పెట్టుకోండి. మళ్ళా ఒక్కొక్క ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ప్లేటే, ఒకదాని మీద ఒకటి పెట్టి దగ్గర పెట్టండి. ఒక్కొక్క ప్లేట్ ఇవ్వండి, సర్దుకోండి, రెండు రెండు సర్దుకోండి. ముందు ఒకదాని మీద ఒకటి పెట్టండి. పుష్పాలు కింద పడితే తీయమాకండి. ఇంకా పుష్పాలు నడిచేటప్పుడు కింద పడ్డ పుష్పాలు తీయమాకండి, కింద పడకుండా పెట్టుకోండి. ఒక్కో రెండేసి నెట్లు పెట్టండి పుష్పాలు పాత్రలు రెండేసి పెట్టండి అమ్మా. ఓదాని మీద పెట్టండి, ఓదాని మీద పెట్టండి. ఎవరికి అవకాశం ఉన్నా అందరికీ కూడా అవకాశం ఉన్నది. నమో వెంకటేశాయ. దయచేసి ఎవరు రామాకండి ముందుకి. కూర్చున్నాడు కూర్చున్నాడు కానీ నేను లైన్ ప్రకారం నేను పంపిస్తాను అందరికీ. పుష్పయాగానికి పుష్పాల ప్లేట్ అందరూ తీసుకెళ్తారు కానీ, కాబట్టి దయచేసి కుర్చీలో ఓం నమో వెంకటేశాయ అండి. ఇక్కడ నుంచున్న వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపో. ఒక్క నిమిషం. ఇక్కడ నుంచున్న వాళ్ళు ఎగస్ట్రా నుంచున్న ఆ సేవకి బ్యాటరీలు పెట్టుకున్నారు, ఆ పది మంది మాత్రం ఇక్కడ ఉండాలి. కత్తి వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోవాలి. మీరు బయటికి వెళ్ళేదాకా నేను ప్లేట్లు ఉన్నాం. నమో బయటికి వెళ్ళేదాకా నేను ప్లేట్లు ఉన్నాం.
ఎగస్ట్రా ఆ బ్యాటరీలు పెట్టుకున్న పది మంది తప్పితే కత్తి వాళ్ళందరూ బయట.